Hi hello friends, welcome back to my channel. ఈరోజు నేను స్నాక్ ఐటెం చేస్తున్నాను. ఈ ఐటెం అయితే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. స్కూల్ నుంచి రాగానే చాలా ఇష్టంగా తింటారు. అది ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను, చూడండి. ఇంకా నేను చేస్తున్న స్నాక్ ఏంటంటే పూల్ మక్కాని మిక్చర్ అండి. దానికోసం నేను ముందుగా కొన్ని ఐటమ్స్ని డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. అవి ఏంటంటే పల్లీలు, పంప్కిన్ సీడ్స్, పెసరపప్పు. పెసరపప్పుని ఎందుకు డ్రై రోస్ట్ చేస్తున్నానంటే పిల్లలకి ఇవి రోస్ట్ చేసి పెడితేనే మంచిదండి, వాతం చేయకుండా ఉంటుంది. దీన్ని పప్పు వండినా కూడా నేను డ్రై రోస్ట్ చేసి పప్పు వండుతానండి. పిల్లలకి అలా పెడితేనే మంచిది. పెసరపప్పునైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తున్నానండి. నెక్స్ట్ అయితే పుట్నాలు తీసుకుంటున్నాను. పుట్నాలు డ్రై రోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని అవి మెత్తగా అయిపోతాయి. అందుకని ఒకసారి డ్రై రోస్ట్ చేసి తీసుకుంటే మనం స్టాక్ ఉంచుకున్నా కూడా బాగుంటుంది. అందుకని నేను పుట్నాలు కూడా డ్రై రోస్ట్ చేస్తాను. పుట్నాలు ఎక్కువసేపు వేగనవసరం లేదండి, కొంచెం హీట్ అయితే చాలు, వెంటనే తీసేయచ్చు. ఎందుకంటే ఆల్రెడీ అవి వేయించిన పుట్నాలు కాబట్టి. ఇక ఇప్పుడైతే పూల్ మక్కాని వేసేస్తున్నానండి. ఇదైతే ఒక ఫుల్ కప్ తీసుకున్నాను నేను. పూల్ మక్కన హెల్త్కి చాలా మంచిదండి. ఇవి డైట్లో ఉన్న వాళ్ళు తినొచ్చు, డయాబెటిక్ పేషెంట్స్ తినొచ్చు. ఒక ఫుల్ సూప్ కప్పు ఒక బౌల్ తినేయచ్చు ఆలోచించకుండా. ఇవి ఫ్రై అయినాక ఇలా నొక్కి చూస్తే ఇలా క్రంచీగా సౌండ్ వస్తుందండి. ఇలా వస్తే అవి వేగిపోయినట్టే, తీసేయచ్చు. ఇదిగోండి, ఆయిల్ కొంచెమే తీసుకున్నాను నేను, ఇంత సరిపోతుంది. ఇదిగోండి, పల్లీలు వేసేసాను. నెక్స్ట్ పుట్నాలు వేసేస్తాను. నెక్స్ట్ పంప్కిన్ సీడ్స్ కూడా వేసేస్తున్నాను. ఇంకా ఇప్పుడు పిస్తా అండ్ కాజు కూడా కొద్దిగా డ్రై రోస్ట్ చేశానండి. ఇవి రెండు కూడా వేసేస్తున్నాను. వెల్లుల్లి కూడా వేసేస్తున్నాను. ఇవి దంచి పెట్టుకున్న వెల్లుల్లి అండి. వెల్లుల్లి, కరివేపాకు కూడా వేసేసాను. ఇప్పుడు పెసరపప్పు వేస్తున్నానండి. మీకు ఉంటే పొట్టుపప్పు వేసుకోండి, నా దగ్గర లేవు అందుకని ఈ పప్పు వేస్తున్నాను. పసుపు వేసేసాను. ఇప్పుడైతే కారం వేస్తున్నాను.
నెక్స్ట్ ఉప్పు వేస్తున్నాను. మీకు కనిపించడానికి నేను ఎక్కువ క్వాంటిటీస్ పెట్టేసుకున్నానండి. నాకు సరిపడినంత నేను వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకోండి. ఇది ఆమ్చూర్ పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం కలబెట్టేసుకొని ఒకసారి పూల్ మక్కని మొత్తం వేసేస్తున్నాను. ఈ స్పైసెస్ మొత్తం ఈ పూల్ మక్కనికి పట్టాలండి. పూల్ మక్కని తక్కువ ఉంది అనుకుంటున్నారేమో, నా దగ్గర ఉన్నంత వరకు వేసేసానండి. ఇంకా కొంచెం వేసుకోవచ్చు. ఇందులో ఇంకొంచెం నేను అటుకులు కూడా ఫ్రై చేసి కలుపుతాను తర్వాత. దీనికి ఇంకొంచెం పసుపు వేసుకుంటున్నాను నేను. నేను ఎక్కువ ఆయిల్ వేయలేదండి, ఒక టీ స్పూన్ వరకు వేసాను అంతే. చూసారు కదా, అటుకులు వేగిపోయాయండి. ఇప్పుడు దీనిలో కావాలంటే విడిగా ఉప్పు కారం చల్లుకోవచ్చు, లేదంటే ఇందాక చేసిన మిక్చర్లోనే ఇది కలిపేయచ్చు. అది మీ టేస్ట్ని బట్టి చేయండి. నేనైతే ఇందులో కొంచెం ఉప్పు కారం వేస్తున్నాను. ఇందాక వేసిన దానిలో అది సరిపోద్ది దీనికి, అందుకని నేను మళ్ళీ సపరేట్గా వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం కలిపేస్తానండి.
ఇదిగోండి, ప్లేట్లోకి సర్వ్ చేసుకొని చూపిస్తున్నాను మీకు. నా మిక్చర్ అయితే రెడీ అయిపోయింది, పూల్ మక్కని మిక్చర్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel.